అందం, ధనం, హోదా, అధికారం, ఆస్తిపాస్తులు ఇవేవి వారి ఆనందానికి కారణం కావు. వారిపైన వారికున్న నమ్మకం, అదే ఆత్మవిశ్వాసం. ఏ ప్రలోభాలకు లొంగని స్వభావం వల్ల మనిషి ఆత్మవిశ్వాసాన్ని పొందుతాడు. తన పట్ల, తాను చేసే పనుల పట్ల, తన శక్తి సామర్థ్యాల పట్ల పూర్తి నమ్మకంతో ఉంటాడు. ఇలా జీవితాన్ని గడిపే వ్యక్తి 10 మందిలో గౌరవాన్ని పొందుతాడు. వారిలోని ధైర్య సాహసాలు ఆదర్శప్రాయంగా నిలుస్తాయి. మనిషిలో ధైర్యం లోపిస్తే ఏ పనిలోనూ విజయం సాధించలేడు. పిరికితనం నిండిన మనిషికి చిన్న ఆపద కూడా మహాప్రాణ సంకటంగా కనిపిస్తుంది. యుద్ధభూమిలో అర్జునుడి పిరికితనాన్ని నిరసిస్తూ అతడిలో ధైర్యం నింపిన శ్రీకృష్ణుడు ధైర్యం యొక్క అవసరాన్ని వివరించాడు. ఆ తర్వాత అర్జునుడు పిరికితనాన్ని వీడి ఆత్మవిశ్వాసాన్ని, దాని అవసరాన్ని గుర్తించి యుద్ధం చేయడం మొదలుపెట్టాడు.